తాగునీరు తాగునీరు ఇవ్వడానికి వరికపూడిశెల ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు పూర్తి చేసే.
సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు నువ్వు, కమలానికే నువ్వు జై కొట్టు, జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు. దుక్కు ఫ్యాను రెక్కలేగ కొట్టు, తాడేపల్లి నుంచి తరిమి తరిమి కొట్టు. సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. ఇసుక దంద రాచపాట, కాంట్రాక్టు పల్లెల్లో వాట, అడుగేస్తే లంచాల మూట, దోపిడే దొరికిన చోట, అరే అవినీతి లిక్కరు కోట, విషమేగ పేదోళ్ళ నోట, జనమేమైపోయిన పట్టదంట, జరగల్ల పీడించందే వదారంట.